ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం ముగిసిందండి. ఇంకా ప్రజలకు తాయిలాలు పంచడం స్టార్ట్ చేశారు. మూడు పార్టీలు కూడా ఈసారి భారీ మొత్తంలో ప్రజలకు డబ్బులు ముట్టజెప్పారండి. ఏమిరంటే ఎక్కడ ఏ పార్టీ చూసినా, ఏ గల్లీలో చూసినా నీకెంత ఇచ్చారు, నాకెంత ఇచ్చారు, ఏ పార్టీ ఎంత ఇచ్చింది అనేదే మాట్లాడుకుంటున్నారు. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఓటుకి ఇంత అని ఇసుకుంటూ పోయారు. మూడు పార్టీలోళ్ళు ఒక్కొక్క కుటుంబానికి పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు కూడా ఇచ్చిన దాఖలాలు కనిపిస్తున్నాయి. బస్తీలలో చూస్తే అందరికీ డబ్బులు పంచుకుంటూ పోతున్నారు. జూబ్లీ హిల్స్లో ఇంచుమించు వంద కోట్లు పంపిణీ వ్యయం జరిగిందంటే ఈసారి జూబ్లీ హిల్స్లో ఎంత ఉందో మీరు ఆలోచించండి. వంద కోట్లు మూడు పార్టీల వాళ్ళు కలిసి వంద కోట్లు ఈ ఉప ఎన్నికల్లో పంపిణీ వ్యయం చేశారు. మూడు పార్టీల వాళ్ళు ఒక్కొక్క కుటుంబంలో ఎంతమంది ఉన్నారు? ఒక పార్టీ అయితే ఓటుకు రెండు వేలు ఇచ్చింది, ఒక పార్టీ అయితే పదహైదు వందలు ఇచ్చింది, ఒక పార్టీ అయితే వెయ్యి రూపాయలు ఇచ్చింది. మూడు పార్టీల వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఓటర్లు ఎవరికి వేస్తారనేది రేపు పదకొండో తారీఖున తెలుస్తుంది. కానీ ఈసారి భారీ అంచనా వ్యయంతో రంగంలోకి దిగారు. ఎందుకంటే మనం ఎప్పుడూ జరగలే మూ వంద కోట్లు ఒక నియోజకవర్గంలో పంపిణీ చేశారు అంటే ఉప ఎన్నిక మీద ఎంత హడావుడి ఉందో, ఎంత పటిష్టగా తీసుకుంటున్నారో, ఎంత ప్రిస్టేజ్గా తీసుకుంటున్నారో మనము ఆలోచించుకోవాలా. ఎందుకంటే ఖర్చుకు ఎన్నికాడని ప్రధాన పార్టీల అభ్యర్థులు, పార్టీ బలహీనంగా ఉన్న చోట రెట్లింపు తాయిలం, రెండు లక్షల మంది ఓటర్ల లక్ష్యంగా నగదు పంపిణీ, ఇంట్లోని మహిళల చేతికే డబ్బు ఇచ్చేలా ఏర్పాట్లు చేసుకున్నారు. తమకు డబ్బులు అందలేదంటూ కొందరి నిరీక్షణ, డబ్బును పంపిణీ చేస్తున్న నేతల వద్దకు వెళ్ళి ఆరా, కొన్ని చోట్ల అభ్యర్థి ఇచ్చిన డబ్బుతో కోత విధింపు, స్థానిక నాయకుల పనేనన్న అనుమానాలు. లక్ష పట్టు చీరలు తెప్పించిన ఓ పార్టీ ఇప్పటి వరకు యాభై వేల చీరల పంపిణీ చేసింది. ఏమిటంటే పార్టీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మధ్యలో ఉండేవాళ్ళు కూడా ఆ డబ్బులు తినేస్తున్నారు అనేది కూడా ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే స్థానిక నాయకులు కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు అనేది కూడా ఓటర్లు అనుమానిస్తున్నారు. ప్రతి ఒక్క ఓటరు పోయి అడుగు అడుగుతున్నారు, మాకేది డబ్బు, మాకేది డబ్బు అని. మూడు పార్టీల వాళ్ళు కూడా వంద కోట్లు పంపిణీ చేశారు అంటే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎంత హాట్ టాపిక్గా మారిందో చూస్తే, ఇది హైదరాబాదులో ఈ ఈ ఎన్నిక కాస్ట్లీ ఎన్నిక, వంద కోట్లు ఖర్చు చేసినారు. ఏమరంటే ఇట్లా అధికార కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అట్లా విపక్ష బీఆర్ఎస్ రెండు ఈ ఈసారి ఎలక్షన్లో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నువ్వా నేనా అన్నట్లుగా హోరాహోరీగా సాగుతుంది. దీంతో ఖర్చు పరంగా ఈ ఉప ఎన్నిక కొత్త రికార్డులు సృష్టిస్తుంది. గతంలో హైదరాబాద్లో ఇంత ఈ ఉప ఎన్నిక చాలా నడిచినాయి, కానీ వంద కోట్లు ఖర్చు చేసిన దాఖలాలు ఎక్కడా కనిపించవు. ఎందుకంటే ఇది చూస్తే మనకు చాలా ఉంటుంది. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ప్రధాన పార్టీలు అభ్యర్థులు పెడుతున్న ఖర్చు అంచనాలకు అందడం లేదు. ప్రచారం మొదలైనప్పటికీ ప్రస్తుతం జరుగుతున్న ఈ మనం చూసుకుంటా పోతే ఈ ఓటర్ల డబ్బు ఏమాత్రం పంతన లేకుండా పోయిందని ప్రధాన పార్టీల నేతలు అంటున్నారు. ఒక పార్టీ అభ్యర్థి నియోజకవర్గ పరిధిలోని మొత్తం ఓటర్లతో ఇప్పటి వరకు డెబ్బై శాతం మందికి నగదు పంపించగా మరో పార్టీ అభ్యర్థి యాభై శాతం మందికే పంపించినట్లు తెలిసింది. పార్టీకి చెందిన స్థానిక నేతల ఆధ్వర్యంలో ఓటర్లకు డబ్బులు చేరవేస్తున్నారు. బూతుల వారీగా ఓట్లు లెక్క చూసుకొని పంపిణీ చేస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మూడు పార్టీలు కూడా డబ్బులు పంచుతున్నాయి. ఒక్కొక్క మొదట్లో ఓటుకు మూడు వేలు పంపిణీ చేసినట్లు కూడా ప్రచారం జరిగినా ఓటుకు రెండు వేల ఐదు వందల చొప్పున ఇచ్చారు. మరో పార్టీ మాత్రం ఓటుకు పదహైదు వందల రూపాయల చొప్పున చేస్తున్నారు. అదే సమయంలో ఓటుకు రెండు వేల ఐదు వందల చొప్పున పంపిణీ చేస్తున్న పార్టీ తాము బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో ఏకంగా ఐదు వేలు ఇవ్వడం కూడా ఆసక్తిగా మారింది. చూడండి, రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ ఓట్లు డబ్బులు పంచారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ప్రధాన పోటీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య పోటీ ఉన్నట్లు కూడా మనకు సమాచారం. బీఆర్ఎస్ ఎట్లయినా సరే గెలిచి రేవంత్ రెడ్డి గారి పరువు తీయాలని బీఆర్ఎస్ అంటుంది. కాంగ్రెస్ పార్టీ ఎట్లయినా సరే గెలిచి మాకు మా సంక్షేమ పథకాలు గెలిపించాయని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. ఈ డబ్బుల వ్యవహారంలో చూసుకుంటే బస్తీలలో కానీ స్థానికల్లో కానీ ఎర్రగడ్డ, బోరబండ, రహమత్ నగర్ ప్రాంతాల్లో ఎక్కువ డబ్బులు పంచినట్లు కూడా తెలుస్తుంది. ఓటుకు రెండు వేలు ఇచ్చినారు, ఐదు వేలు ఇచ్చినారు, ఆరు వేలు కూడా ఇచ్చినారు. ఒక మూడు ఆరు ఓటర్లు ఉన్న ఒక కుటుంబానికి ముప్పై మూడు వేల రూపాయలు ఇచ్చారంట. చూడండి, ఒక కుటుంబానికి చెందిన మూడు పార్టీల కలిసి ముప్పై మూడు వేల రూపాయలు ఇచ్చారంట. అంటే రెండు వేల ఐదు వందల చొప్పున ఆరు ఓట్లు కలిపితే పదహైదు వేలు ఇవ్వగా, ఒక ఇంకో మరో పార్టీ రెండు వేలు చొప్పున పన్నెండు వేలు ఇచ్చింది. ఇంకో పార్టీ ఓటుకి వెయ్యి రూపాయల చొప్పున ఆరు వేలు ఇచ్చారు. ఒక పార్టీ ఏమో పదహైదు వేలు ఇచ్చింది, ఒక పార్టీ ఏమో పన్నెండు వేలు ఇచ్చింది, ఒక పార్టీ ఏమో ఆరు వేలు ఇచ్చింది. ఈ చూడండి, ఈ జూబ్లీ కాస్ట్లీ ఎలక్షన్. ఈ డబ్బులు కూడా మహిళా చేతికి అందే విధంగా కొంతమంది కొన్ని పార్టీ వాళ్ళు చూస్తున్నారు. ఇంకొంతమంది పార్టీలలో నాయకులు డబ్బులు తీసుకొని అందరికి కూడా ప్రజలకు పంచకుండా వాళ్ళ చేతివాటం చూపించినట్టు కూడా తెలుస్తుంది. ఎవరు చూసుకుని ఏ పార్టీ నీకెంత ఇచ్చింది, నా నాకు ఆ డబ్బు ఇవ్వలేదా, ఈ డబ్బులు ఇవ్వలేదా అనే విధంగా మాట్లాడుకుంటున్నారు ఓటర్లు. ఎందుకంటే ఎవరు చేతివాటం వాళ్ళు చూపిస్తున్నారు. మధ్యలో కొంతమంది నాయకులు పార్టీ ఇచ్చిన డబ్బును కూడా తినేసి పంచమని చెప్పిన వాళ్ళు కూడా పంచట్లేదు అనేది కూడా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నాలుగు లక్షల వెయ్యి మంది ఓటర్లు ఉండగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు జరిగిన మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ సరాసరి పోలింగ్ నలభై ఏడు శాతం నుంచి యాభై రెండు శాతంకు నమోదైంది. ఈ నేపథ్యంలో తాజా ఉప ఎన్నికల్లో పోలింగ్ అదే లెక్కన సాగిన రెండు లక్షల ఓట్ల పైనే పోలయ్యే అవకాశము ఉంది. దీంతో మొత్తం ఓటర్లో రెండు లక్షల మందికి తాయిలాలు అందేలా ప్రధాన పార్టీలు వ్యూహాన్ని సిద్ధం చేసుకున్నాయి. ఇందుకోసం ఒక్కొక్క పార్టీ యాభై కోట్లు ఖర్చు చేసేందుకు ప్రత ప్రత్యేకంగా సిద్ధం చేసినట్లు సమాచారం. చూడండి, వంద కోట్లండి మూడు పార్టీల వాళ్ళు కలిసి బస్తీలలో చాలా చేస్తున్నారు. ఇంకా పొదుపు సంఘాల మహిళలు మహిళలకు పది రోజుల క్రితమే ఐదు వందల చొప్పున ఒక పార్టీ పెద్ద ఎత్తున పంపిణీ చేసింది. ఈ పొదుపులో ఉండే మహిళలకు అయితే ఒక పార్టీ అయితే ఐదు వందలు ఐదు వందల రూపాయల లెక్కన ఇచ్చేశారు. కుటుంబంలో ఐదు మంది ఉంటే ఐదు ఓట్లు, మూడు పార్టీలు కలుపుకొని ఇరవై వేల నుంచి ముప్పై వేలు సంపాదించుకుంటున్నారు. కొన్ని కొంతమందికి అయితే వాళ్ళ నాయకులకు ఇచ్చిపోయారు. వాళ్ళ చేతివాటం చూసి కింద వాళ్ళకి ఎవరికి డబ్బులు పంచట్లేదు. దో యాభై వేలు నలభై వేలు లక్ష రూపాయలు ఇస్తే ఆ డబ్బును వాళ్ళు తీసుకొని ఎవరికి పంచకుండా కూడా కొంతమంది మధ్యలో ఉండే నాయకులు చేతివాటం చూపిస్తున్నారు. ఈ మహిళా సంఘాలకు అయితే ఐదు వందల రూపాయలు పది రోజుల క్రితమే ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఇంకా అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే నోట్లతో పాటు ఆడబిడ్డలకు కానుకగా వారి మనసులను దోచుకునే బహుమతులను పంపిణీ చేస్తున్నారు. ఇందుకోసం ఓ పార్టీ లక్ష పట్టు చీరలు తెప్పించినట్లు కూడా తెలిసింది. ఇప్పటి వరకు యాభై వేల పట్టు చీరలు పంచినట్లు, మరో యాభై వేలు పంచాల్సి ఉన్నట్లు కూడా సమాచారం. చూడండి, జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఈసారి కాస్ట్లీ ఎలక్షను. రెండు లక్షల ఓట్ల మందికి డబ్బులు పంచినారు. ఎవరు అంటే ఏ పార్టీ పంచింది ఎక్కువ, ఏ పార్టీ తక్కువ అనేది ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ డబ్బులు పంచింది, కాంగ్రెస్ పార్టీ కొంచెం తగ్గించింది, బీజేపీ అయితే ఇంకా తగ్గించారు. కానీ ఈసారి బీఆర్ఎస్ పార్టీ కూడా బాగా డబ్బులు పంచినట్లు కూడా మనకు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ కూడా అందరికీ డబ్బులు పంచినట్లు కూడా తెలుస్తుంది. బీజేపీ కూడా తగినట్టు ఓట్లు కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చుకుంటా పోయింది. బీఆర్ఎస్ వాళ్ళు అయితే రెండు వేల రూపాయలు కూడా ఓటర్లకు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఒక తాను పదహైదు వందలు, ఒక తాను రెండు వేలు, ఒక తాను ఐదు వందలు లెక్కనిచ్చారు. వాళ్ళలో ఉండే పార్టీలు ఉండే నాయకులు కూడా డబ్బులు తీసుకొని చాలామందికి పంచలేదనేది కూడా ప్రజల్లో ఉన్న అభిప్రాయం. కాబట్టి జూబ్లీహిల్స్ కాస్ట్లీ ఎలక్షను ఎవరికి బెనిఫిట్, ఎవరికి ఎక్కువ, ఎవరికి తక్కువ అనేది ఓట్ల రూపంలో పడిన తర్వాత తెలుస్తుంది. Thank you very much అండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.